సంసారం ఒక సాగరం పార్ట్ త్రీ రచన మీనా కుమారి గారు. జగపతితో కలిసి అత్తగారింటికి వెళ్ చేరింది జాహ్నవి. అక్కడ అమ్మలక్కల పేర్లు అడిగారు. జగపతి చెప్పాడు. జాహ్నవిని అడగ్గానే గొప్పగా అప్పుడే భర్త పేరు విన్నది గుర్తుపెట్టుకుని నేను జగపతి వచ్చామని చెప్పింది. అమాయకత్వంతో ఎలా మాట్లాడాలో తెలియని జాహ్నవి అలా చెప్పింది. తోటికోడలు అంజమ్మకు కోపం వచ్చింది. తమ వైపు బంధువుల పిల్లని మరిదికి చేసుకోవాలని అనుకుంది. అత్త రాకాసి మహాతల్లిని తీసుకొచ్చింది. చాలా రంగుగా ఉంది, అందంగా ఉంది, గర్వం. అందుకే జగపతి నేను వచ్చామని భయం లేకుండా చెప్పింది అనుకుంది. మూతి మూడు వంకర్లు తిప్పుకొని ఆ మాటలు తీసుకెళ్లి అత్తగారు వీరలంకమ్మకు చెప్పింది. ఏదన్నా ఒక మాట చెబితే దాన్ని చిలవలు పలవలు చేసుకుని చెప్పుకోవడం కొన్నిళ్లలో ఆచారంలా ఉంటుంది. దానికి ఎంత పొగరు, అలా నా కొడుకు పేరు చెబుతుందా, దానికి మామూలుగా ఉండదు అని కోపంతో ఊగిపోయింది వీరలంకమ్మ. అంజమ్మ భర్త శేషగిరికి అమాయకురాలు దొరికింది. ఇక వీళ్ళ ఇష్టమనుకున్నాడు మనసులో బాధగా. అంజమ్మ మిరపకాయల గొట్రు తగిలినంత మిసమిసలాడిపోతూ ఉంది. జాహ్నవిని చూడలేకపోతుంది. సాల్లే రుసరుసలు, అయినా అంత చిన్న పిల్లని ఇంట్లోకి ఎలా ఇచ్చారు వాళ్ళు? పెళ్లికి వస్తాను అంటే వద్దు అని చెప్పారు. ఆడపెత్తనం ఆడపెత్తనం తగలయ్యా అని తిట్టుకుంటూ వెళ్ళబోయాడు శేషగిరి. అరే శేషు, పొలం పనులున్నాయి, అటూ ఇటూ ఆలోచనలు చేయకుండా అక్కడికి పో అంటూ పెద్దగా అరిచి చెప్పింది వీరలంకమ్మ. ఆమె మాట ఆ సందు చివర వరకు వినపడే అంత గట్టిగా మాట్లాడుతుంది. ఆ మాట వినగానే జాహ్నవికి భయం పట్టుకుంది. సీతమ్మ ఎంతో సౌమ్యంగా మాట్లాడుతుంది. ఇక గౌరమ్మ పెద్దమ్మ కూడా ఎంతో మంచిగా మాట్లాడుతుంది. నాన్న అసలు మాట్లాడు. ఏం చేయాలో తెలియక అలాగే నిలబడి దేవుడి పటాలు తగిలించిన చోట ఆ పటాల వైపే చూస్తుంది భయం భయంగా జాహ్నవి. మొత్తం ఉన్న దేవుళ్ళ పటాలు అన్నీ అక్కడ తగిలించున్నాయి. ఏమిటి ఆ ఇల్లు చాలా భయంకరంగా ఉంది. అంత శుభ్రంగా అనిపించలేదు జాహ్నవికి. ఎక్కడికక్కడే బట్టల కొక్కాలను వేలాడదీసున్నాయి. వంటగది చూస్తే ఆశ్చర్యమేసింది. అదేమిటి పుల్లల పొయ్యి, ఇంకా ఏవేవో రెండు మూడు పుల్లల పొయ్యిలున్నాయి. ఏంటో భర్తంటే మాట్లాడరు కాబోలు. నాన్న కూడా అంతేగా అనుకుంది జాహ్నవి. ఎందుకనో అతని ముఖం చూస్తుంటే భయంగా ఉంది. కళ్ళు ఎర్రగా, పెద్ద మీసాలు, జులపాలు జుట్టు, అదో రకంగా ఉన్నారు సినిమాలో దొంగలాగా అనుకుంది అమాయకంగా జాహ్నవి. ఇంటికొచ్చాక కొత్త బట్టలు మార్చుకొని అదేదో ఎర్రగల్ల లుంగీ కట్టుకున్నారు. నల్లగా ఉన్న జగపతి ఎర్రగల్ల లుంగీ కట్టుకొని చిల్లుల చిల్లుల బనీన్ వేసుకొని మెడలో ఏదో కర్చీఫ్ కట్టుకొని బయటకెళ్ళాడు.
జగపతి వెళుతూ ఒకసారి చూస్తే చాలా భయం కలిగింది జాహ్నవికి. ఆ కాళ్ళు అదేమిటో అంతా వెంట్రుకలతో రోతగా ఉన్నాయి. అయినా అలా లుంగి పైకి కట్టుకుంటారా అని చూస్తూ ఉంది. ఇంతలో వీరలంకమ్మ వచ్చింది లోపలికి. ఏం ఆ గంగిరెడ్డి అవతారం తీసి మామూలుగా రెడీ అవు. ఇది నీ అబ్బాయిల్లు కాదు గీర్మానం పోవడానికి. అయినా ఇందాకటేమిటి వాగుతున్నావు? ఎవరొచ్చారంటే జగపతిని చెబుతున్నావా సిగ్గు లేకుండా అంటూ ముడివేసుకొని నోట్లో కిల్లి నములుతూ కుర్చీలు దోపుకొని లోపలికి వెళ్ళి పెద్ద కొడవలి తీసుకొచ్చింది. అమ్మో, నన్ను చంపేస్తుంది, నేను చచ్చిపోతానా? ఆ నోరు కూడా రక్తం తాగినట్టే ఉంది అనుకుంది జాహ్నవి వణికిపోతూ. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి, అదిగో ఆ గదిలోకెళ్ళి బట్టలు మార్చుకునిరా అని గట్టిగా చెప్పేసరికి వెంటనే బాత్రూంకి వెళ్ళాల్సిన అవసరం పడింది జాహ్నవికి. బాత్రూం దగ్గరికి వెళ్ళిన జాహ్నవి అసహ్యించుకుంది. బాత్రూమ్ అంతా ఎక్కడి బట్టలు అక్కడే. అమ్మెంతో శుభ్రంగా ఉంచుతుంది. బట్టలు విడిచినవి కనబడనివ్వదు. గోడల అంతా కిల్లి ఉమ్ములు. కడుపులో తిప్పేసింది జాహ్నవికి. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళింది. ఆ దొడ్డి ఇంటికి పక్కగా ఉండడంతో ఇంటి ముందు నుండి వెళ్తున్న జాహ్నవి పెద్ద ఎండిపోయిన ముళ్ళ చెట్టు లాక్కు వస్తున్న అత్తగారిని చూసింది. ఏం చేస్తారు వాటితో అని ఆశ్చర్యంగా చూసింది జాహ్నవి. ఒసే అంజమ్మ, కట్లపీట ఎత్తుకురావే అంటూ అరిచింది. ఎందుకంత పెద్దగా అరుస్తారు? దగ్గర దగ్గరే ఉంటున్నారు కదా అనుకుంది జాహ్నవి. ఇంతలో పక్కిళ్ళ వాళ్ళొచ్చారు. అబ్బో, చక్కని చుక్క సిన్న కోడలు, చిదిమి దీపం పెట్టుకోవచ్చు. పర్వాలేదే, నల్ల జగ్గుకి పసుపు కొమ్ము లాంటి పెళ్ళామొచ్చింది. ఇంకా నీ పెద్ద కోడల్లాగా ఉంటుందేమో అనుకున్నా అంటూ అంజమ్మ వైపు ఒక రకంగా చూస్తూ నిలబడ్డారు అమ్మలక్కలు. పని పాటేమీ లేదు, కూడొండుకొని మెక్కడం, ఎవ్వరాలకి కొంపల మీద పడడం అంటూ తిట్టుకుంటూ ఉన్న వీరలంకమ్మని చూసి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు భయంతో. అదేంటి మొహమాటం లేకుండా అలా అందరినీ తిట్టేస్తున్నారు అందరూ అని ఆశ్చర్యంగా చూసింది జాహ్నవి. ఇదిగో నీ పేరేంటి అంటూ పిలిచింది అంజమ్మ. నా పేరు జాహ్నవి అని చెప్పింది జాహ్నవి భయంగా. ఇదిగో ఈ జావ పట్టుకెళ్ళి అత్తకివ్వు అనిచ్చింది అంజమ్మ. వేడి వేడి గ్లాసు పట్టుకోగానే చెయ్యి బాగా కాలిపోయింది జాహ్నవికి. అబ్బా అంటూ వదిలేసింది. కావాలని వేడి వేడి జావా పలచని స్టీల్ గ్లాసులో పోసిచ్చింది అంజమ్మ. తెలియని జాహ్నవి గ్లాస్ మధ్యలో పట్టుకొని చెయ్యి కాల్చుకొని గ్లాస్ పడేసింది. అయ్యో, నిక్షేపం లాంటి జావా అత్త కాని కాశాను, అస్సలే నీరసంగా ఉంది, బాగానే ఉన్నావుగా, చేతుల్లో ఓపిక లేనట్టు పారేశావు అంటూ తిట్లు మొదలు పెట్టింది అంజమ్మ. నాకు బాగా కాలిపోయిందండి అన్నది భయంతో జాహ్నవి. అంజమ్మ లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం అత్తమ్మకు ఇవ్వడం ఇష్టం లేకపోతే నాకు చెప్పొచ్చుగా, నేనే వెళ్ళిచ్చేదాన్ని, ఎండలో కష్టపడి ముళ్ళ కంపలు కొడుతుంటే కనబడ్డం లేదా నీకు అంటూ అరిచింది అంజమ్మ. ఏమీ అర్థం కాలేదు. ముఖ్యంగా ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆ మనుషులందరూ భయంగా అనిపించారు. వాళ్ళు.
వాళ్ళెందుకు గట్టిగా మాట్లాడుతున్నారో కూడా, తనని ఎందుకు తిడుతున్నారని కూడా అర్థం చేసుకోలేకపోతుంది జాహ్నవి. అర్థం చేసుకునే వయసు లేదు. అలాంటి విషయాలు ఎప్పుడు చూసినా అలవాటు లేదు. అందువల్ల అలాగే బొమ్మలాగా మారిపోయి ఉండిపోయింది. ఆకలితో ఉన్న వీరలంకమ్మకు చాలా కోపం వచ్చింది. చిన్న కోడలు బాగానే ఉంది, చదువుకుంది కదా, గర్వం. పైగా అందంగా ఉంది. మరీ ఇంత గర్వం. క్లాస్ ఫ్యామిలీ నుండి వచ్చింది కదా, అది గర్వమే. దీన్ని గర్వం అణిచి పారేస్తాను అంటూ పళ్ళు నూరింది వీరలంకమ్మ. తెగ ఆనందపడిపోయింది అంజమ్మ. అమ్మా ఇక్కడ ఏమి బాగోలేదు, ఎవరు బాగోలేదు, శుభ్రంగా లేరు, అందరూ పెద్దగా మాట్లాడుతున్నారు, భయమేస్తుందమ్మా అని లోపల అనుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంది జాహ్నవి. అమ్మో ఏడ్చేస్తుంది, ఇంటికి శని పట్టడానికి మహాతల్లి అంటూ మూతి మూడు వంకర్లు తిప్పుకొని వెళ్ళింది అంజమ్మ. అక్కడే దగ్గరలో ఉన్న పచారీ కొట్టులో కూర్చొని సరుకులు అమ్ముతున్నాడు జగపతి. ఏంది కొత్త పెళ్లి కొడుకు కొట్లో కూకున్నాడు అంటూ వచ్చింది సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మిని చూస్తూ నవ్వుతూ ఉన్నాడు జగపతి. ఏంటి మామ పెళ్ళైపోయింది కదా, ఇక నాతో మాట్లాడవా అంటూ అడిగింది. ఏంటి ఎలా ఉంది నీ పెళ్ళాం, ఇంటికెళ్ళి చూద్దామంటే మీ అమ్మతో పడలేము అంటూ కిసుక్కుని నవ్వింది సుబ్బలక్ష్మి. పవిట చెంగు ఎలా వేసుకోవాలో అలానే వేసుకుంది. జగపతికి ఆనందం కలిగేలా జగపతి దగ్గర కల్లా వచ్చి ఉల్లిపాయలు అయిపోయినాయి మామ, మంచి వేరుకుంటూ అంటూ జగపతికి సగం పైన రాసుకుంటూ ఉల్లిపాయలు తీసుకుంటుంది. ఒసై సుబ్బి, నీ మొగుడికి ఆకలవుతుందంటే అన్నం కావాలంట అంటూ అరిచింది రత్నమ్మ. పోటుగాడు పెళ్ళం కూటికేడ్చిందని ఏమీ లేదు, అందుకే ఊరికే అటు కోస్తున్నా అంటూ పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అక్కడున్న కోడిగుడ్లు తీసుకొని కిసుక్కుమని ఒక నవ్వు నవ్వి నీ వద్దు రాలాసుకో అంటూ నవ్వి వెళ్ళిపోయింది. వెళ్ళేదాకా అలాగే చూస్తున్నాడు జగపతి. ఇక చాలా ఆపండ్రా మీ యవ్వారం, పెళ్లి చేసుకున్నావు కదా, దీపం లాంటి పెళ్ళామొచ్చింది, ఇంకెందుకు ఈ గుడ్డి దీపాలతో గోల అంటూ తిట్టాడు నూకయ్య. అదేం లేదులే మామా అంటూ నవ్వాడు జగపతి. మరీ చిన్నపిల్లలా ఉందిరా నీ పెళ్ళాం అన్నాడు నూకయ్య నవ్వుతూ. చెప్తే ఎక్కడా వినలేదు మా అమ్మ అన్నాడు చిరాకుగా జగపతి. సరేలే, ఇక జరిగింది జరిగిపోయింది కదా, జరగాల్సింది కూడా సరిగ్గా జరిగిపోని అన్నాడు ఒక రకంగా నవ్వుతూ నూకయ్య. ఒక రకమైన వాతావరణంలో పుట్టి పెరిగిన జగపతి సుబ్బలక్ష్మితో అలవాటు పడిపోయాడు. ముదురు వయసు చేష్టలు ముదురు మనిషికి ముచ్చటగా కనిపిస్తాయి. మరీ మరీ పదకొండేళ్ల తేడా ఉందని సీతమ్మకు తెలియదు పాపం. ఇరవై ఏళ్ళు అని చెప్పింది వీరలంకమ్మ. జాహ్నవి ఇంటి కోడలిగా తీసుకొచ్చే వరకు ఎంతో నిదానంగా నాటకమాడింది. ఇంతలో పెద్ద కూతురు వరలక్ష్మి దిగింది. తమ్ముడు పెళ్లికి పంపండి అంటే ఇప్పుడు పంపిండు అంటూ బాధపడింది కూతుర్ను చూసుకొని వీరలంకమ్మ. సంతోషపడింది. సంవత్సర కాలం దాటింది మరి, అసలు పంపించడు నల్లేరు ముఖం వాడు అంటూ తెగ తిట్టినది వీరలంకమ్మ.
అమ్మ ఏది పెళ్లి కూతురంటూ అడిగింది నవ్వుతూ. లోపలే ఉంది అంటూ గరణా దానికి వచ్చి రాగానే దాని బుద్ధులు చూపించింది. పిల్లది చాలా బాగుంది కదా, దీని మీద మోజుతో ఆ సుబ్బలక్ష్మిని వదులుతాడు. దానికి డబ్బులు సరుకులు ఇస్తున్నాడని పోరు పెట్టి ఆ సీతమ్మ నొప్పించా అంటూ నవ్వుతూ చెప్పింది వీరలంకమ్మ. లోపలి అంటే కుదరదు, బయటికి రా, ఒక పాలి మీ ఆడబిడ్డొచ్చింది అంటూ అరిచి చెప్పింది వీరలంకమ్మ. జాహ్నవి అక్కడున్న చాప మీద ముడుచుకొని పడుకొని నిద్రపోతుంది. పెళ్లి పనుల్లో ఒక రకమైన అలసటగా ఉంటుంది కదా, అందులోనూ చిన్న వయసు. ఏంటే పిలుస్తుంటే రావడం లేదు అంది అంజమ్మ అంటూ కేకేసింది వీరలంకమ్మ. అది కూర్చొనే ఉంది కానీ వినడం లేదు, ఏం చేద్దాం అని అబద్ధం చెప్పింది. లోపలికెళ్ళింది వరలక్ష్మి. నిద్రపోతున్న మరదల్ని చూసింది. నిద్రపోతుంది కదా వదినా అన్నది వరలక్ష్మి. అయ్యా అన్ని నాటకాలు, ఇప్పటిదాకా కూకొనుంది, ఇంతలోనే ఎట్టా నిద్రపోతారు వదినా అంటూ ఆశ్చర్యంగా మూతి తిప్పుకుంది అంజమ్మ. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.